ఒక అడవిలో సోమరితనం గల ఉడత ఉండేది. ఆ ఉడత పేరు చిట్టి. చిట్టి ఎప్పుడు ఆడుతూ తిరుగుతూ పడుకుంటూ ఉండేది. ఏ పని చేయాలని అనుకునేది కాదు. చాలా బద్ధకస్తురాలు. చలికాలం రాబోతుందని తెలిసినా ఆహారం దాచుకోవడం కోసం ప్రయత్నించేది కాదు. ఎందుకంటే సమ్మర్లో ఫుడ్ సులువుగా దొరుకుతుంది, చలికాలంలో ఫుడ్ దొరకదు. కాబట్టి మిగతా జంతువులన్నీ ఆహారం కోసం కష్టపడి పనిచేస్తుంటే ఈ చిట్టి మాత్రం వాటిని చూసి నవ్వుతూ ఉండేది. చివరికి చలికాలం రానే వచ్చింది. చలికి వణుకుతూ ఆకలితో చిట్టి చాలా బాధపడుతూ ఉంది. అప్పుడు దానికి తన సోమరితనం తప్పు తెలిసొస్తుంది. అయ్యో, నేను ఎందుకు పని చేయలేదు? అందరూ కష్టపడి వాళ్ళ వాళ్ళ ఆహారం కోసం కష్టపడతా ఉన్నారు, ఇప్పుడు ఎంతో నేను బాధపడతా ఉన్నాను అని అనుకుంటుంది. అప్పుడు ఒక చిన్న ఎలుక వచ్చి, నేను దాచుకున్న ఆహారం కొంత నీకు ఇస్తాను, కానీ నాతో పాటు నువ్వు కూడా పని చేయాలి అని చెప్తుంది. చిట్టి ఎలుకతో కలిసి ఆహారం కోసం వెతికి కొంత ఆహారాన్ని దాచుకుంటుంది. అర్థమైందా అండి? సోమరితనంగా ఉంటే కష్టాలు తప్పవు. కష్టపడి పని చేస్తేనే సుఖం ఉంటుంది. మనం ఎప్పుడు కష్టపడి పని చేయాలి. తినడానికి మనిషి తన చేతులతో కష్టపడాలి. దేవుడు మనకి బలాన్ని ఇచ్చాడు, దాన్ని ఉపయోగించుకోవాలి. శ్రమించని చేతులకు ఆశీర్వాదాలు కూడా రావు.